Welcome to Mana Chef. నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఆంధ్ర స్టైల్లో స్పైసీ పెప్పర్ చికెన్ పకోడీని చేసి చూపిస్తానండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఒక్కసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటుంది ఈ చికెన్ పకోడీ టేస్ట్. ఆ మిరియాల ఘాటుతోటి మీకు అక్కడక్కడ మిరియాలు తగులుతూ బాగా ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయాల్సిన రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. చూసిన తర్వాత ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఈ ఆంధ్ర pepper chicken కోసం ఫస్ట్ నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ దాకా మిరియాలని దంచుకుంటున్నాను. కచ్చా పచ్చగా దంచుకోవాలి, మరి మెత్తటి పౌడర్ లాగా చేసుకోవద్దు. మనకి పేరే pepper chicken కాబట్టి మిరియాలని కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే ఆ ఘాటుతోటి, అంటే మిరియాల ఘాటుతోటి చికెన్ ముక్క తింటూ ఉంటే భలే ఉంటుందండి. కొద్దిగా మిరియాలు ఎక్కువే పడతాయి దీనికి. ఫస్ట్ అయితే మిరియాలని ఈ విధంగా దంచుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నీట్గా కడిగి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ తీసుకోండి. బోన్స్తో అయినా తీసుకోవచ్చు, మీరు బోన్లెస్ అయినా తీసుకోవచ్చు. నేనైతే బోన్స్తో సహా వేసుకుంటున్నాను. ఇలా తీసుకున్న ఈ చికెన్లో ఒక టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను, లేదా మీ రుచికి సరిపడా వేసుకోండి. దీంట్లోనే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక teaspoon Kashmiri red chilli powder వేసుకోండి. ఇది వేసుకోవడం వల్ల మంచి కలర్ ఉంటుంది. అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక teaspoon garam masala powder, half teaspoon జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ కారం. రెగ్యులర్గా మనం ఇంట్లో వాడుకునే కారమే ఒక టీ స్పూన్ వేసుకోండి. ఒకటి లేదా రెండు పచ్చిమిరపకాయలని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. రెండు రెమ్మల కరివేపాకును కూడా మీకు వీలైనంత సన్నగా కట్ చేసి వేయండి. ఒక టీ స్పూన్ దాకా సన్నగా కట్ చేసిన వెల్లుల్లిని కూడా వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా నిమ్మరసం కూడా వేసుకోండి. దీంట్లోనే మనం ముందుగా కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న మిరియాల పొడి కూడా వేసుకొని లాస్ట్గా ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ కూడా వేసుకొని ముక్కకి అన్నీ బాగా పట్టేటట్టు కలుపుకోండి. ఇది కాస్త బాగా స్పైసీగానే ఉంటుందండి. మీకు అంత స్పైసీనెస్ వద్దు అనుకుంటే కారం కొద్దిగా తగ్గించి వేసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా ముక్కకి అన్నీ బాగా పట్టేటట్టు కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక అరగంట పక్కన పెట్టేయండి. అలా అరగంట మ్యారినేట్ చేయడం వల్ల ఈ మసాలాలన్నీ ముక్కకి బాగా పడతాయి. ఇప్పుడు ఒక అరగంట తర్వాత మూత తీసి దీంట్లో ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోరు, ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకొని కలుపుకోండి. బియ్యం పిండి కార్న్ఫ్లోర్ వేయడం వల్ల క్రిస్పీగా ఉంటుంది ముక్క అనేది మీకు వేగిన తర్వాత. మీరు బియ్యం పిండి ప్లేస్లో మైదా అయినా వేసుకోవచ్చు, కానీ నేను బియ్యం పిండి వేసుకుంటున్నాను. ఈ చికెన్ ముక్కకి బియ్యం పిండి కార్న్ఫ్లోర్ అనేది బాగా పట్టేటట్టు పట్టించుకోవాలి. ఒకవేళ మీకు బియ్యం పిండి కార్న్ఫ్లోర్ అనేది కొద్దిగా తక్కువ అనిపించింది అనుకోండి, ఇంకొద్దిగా వేసుకొని కలుపుకోండి, సరిపోతుంది. మరీ ఎక్కువ అయిపోయింది అనుకోండి, కోటింగ్ ఎక్కువైపోయి ముక్క అంత టేస్టీగా ఉండదు. అందుకని మరీ ఎక్కువ కోటింగ్ లేకుండా ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. అంటే ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి, ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ కరెక్ట్గా సరిపోతుందండి. లేదు మీకు సరిపోలేదు అనిపిస్తేనే కొద్దిగా వేసుకొని కలుపుకోండి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న ఈ చికెన్ ముక్కల్ని వేడి వేడి నూనెలో వేసుకొని వేయించుకోవాలి. నూనె ఫస్ట్ బాగా వేడెక్కిన తర్వాత మీరు తీసుకున్న నూనెకి సరిపడిన అన్ని చికెన్ ముక్కలు వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి. లోపల ముక్క కూడా బాగా ఉడకాలి కాబట్టి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. అలాగే చికెన్ ముక్కలు మరీ ఎక్కువ వేసేసి వేయించకుండా ఒక రెండు సార్లుగా వేసుకొని వేయించుకోండి. అలాగే వేసిన వెంటనే తిప్పకుండా ఒక నిమిషం ఆగి రెండు వైపులు తిప్పుకుంటూ బాగా వేగనివ్వండి. కొద్దిగా కలర్ చేంజ్ అవ్వాలి, అలా వచ్చేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు చూడండి, ఇలా బాగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోండి, సరిపోతుంది. మరి ఎక్కువ వేయించేసినా కానీ మీకు లోపల ముక్క గట్టి పడిపోతుంది. ఒక ముక్క నోట్లో వేసుకొని చూస్తే మీకు అర్థమవుతుంది. కొద్దిగా సాఫ్ట్గా ఉండి బాగా వేగింది అనుకున్నప్పుడే ఆయిల్లో నుంచి తీసేసుకోండి. సేమ్ ఇదే విధంగా మిగతా చికెన్ మొత్తాన్ని వేయించుకొని లాస్ట్గా ఆయిల్ మిగులుతుంది కదా, చికెన్ మొత్తం వేయించిన తర్వాత ఆయిల్లో పచ్చిమిర్చి కరివేపాకు వేసి బాగా వేగనిచ్చేసి పచ్చిమిర్చి కరివేపాకుని ఈ చికెన్ ముక్కల పైన వేసుకున్నారనుకోండి, మంచి ఫ్లేవర్ తోటి చాలా బాగుంటాయి తినేటప్పుడు. అంతే అండి, చాలా సింపుల్ ఆంధ్ర స్టైల్లో pepper chicken పకోడీ రెడీ. ఇది వేడి వేడిగా తింటుంటే సూపర్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మిరియాలు అక్కడక్కడ తగులుతూ మిరియాలు ఘాటుతోటి ఎక్సలెంట్గా ఉంటుంది పకోడీ. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.